గానా డెందము కడుదిలి ఆ ఎందముగానా డెందము కడుదిలి వందగ నీదయ నందు మాం, వందగ నీదయ నందు మాం. ఘనభవాదుపకృతులను మాటికినే వినుతింతును దేవని జసుతా. ఘనభవాదుపకృతులను మాటికినే వినుతింతును దేవని జసుతా. యొనరగనాపై నను క్రోసముదగ ఆ యొనరగనాపై నను క్రోసముదగ నును పవి క్రైస్తవ జన విహిత, నును పవి క్రైస్తవ జన విహిత. ఘనభవాదుపకృతులను మాటికినే వినుతింతును దేవని రసుత. ఘనభవాదుపకృతులను మాటికినే వినుతింతును దేవని జసుత. ఘనభవాదుపకృతులను మాటికినే వినుతింతును దేవని జసుత. బలో యేసు మహారాజ్ కి, బలో యేసు మహారాజ్ కి, రాజుల రాజుకు, ప్రభుల ప్రభువుకు, మహాదేవునికి, త్రిత్వదేవునికి, ఘనమైన దేవునికి, తండ్రి కుమార పరిశుద్ధాత్మలకు బలో యేసు మహారాజుకి.
జై. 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 జై.
దేవుని యొక్క మహా ఉచితమైన కృపను బట్టి, ప్రేమను బట్టి దైవ దీవెనలు, దైవాశీర్వాదములు మీకెల్లరకు కలుగును గాక.
ఆమేన్.
ఆమేన్. నేను పాట పాడుతున్నానే కానీ చాలామంది అమ్మగారికి పాట తప్ప ఇంకే పాట రాదా అని సందేహం మీలో కలిగిందేమని నేను అనుకుంటున్నాను. కానీ చాలామంది ఏమంటారంటే, మరి అమ్మగారిని మీరు ఈ పాటే పాడండి, ప్రత్యేకించి ఏ రోజు వాక్యమో ఆ రోజు ఏమంటారంటే వచ్చి ఏమంటారంటే, అమ్మగారండి మీరు ఈ పాటే పాడండి. ఈ పాట ఒకటి, ఇంకో పాట ఉంది.
నేను ఇప్పుడు పాడను. అది ఎంత సత్యమైన ప్రేమ, దైవ ప్రేమ, నిత్య ప్రేమ. ఈ రెండు పాటలు చాలామంది అడుగుతూ ఉంటారు. అందుచేత మరి బైబిల్ మిషను కీర్తనలు ఎన్నో ఉన్నాయి, అవి నేను పాడుతూ ఉంటాను. అలాగే మరి చాలామంది అడుగుట వలన ఈ కీర్తన పాడటం జరుగుతుంది. దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
ఆమేన్. మరి చదువుకున్నటువంటి వాక్యము సమూయేలు గ్రంథము మొదటి అధ్యాయము 10వ వచనములో మనం చూచాం. హన్నా దేవుని సన్నిధికి ఆమె ఏ రీతిగా వచ్చింది,
బహు దుఃఖాక్రాంతురాలై
ఏ రీతిగా వచ్చింది అనంటే బైబిలులో ఆమెను గూర్చి స్పష్టంగా వ్రాయబడింది. బహు దుఃఖాక్రాంతురాలై యెహోవా సన్నిధిని వచ్చి యెహోవా సన్నిధిని ప్రార్థించుచు బహుగా ఏడుస్తుందంట.
వచ్చి ప్రార్థన బహుగా ఏడ్చుచు.
మనము దేవుని సన్నిధిలో, దేవుని సన్నిధికి వస్తున్నాము, ఇన్ని వారాలు అన్ని వారాలని మనం అనుకుంటున్నాం, మంచిదే. కానీ వచ్చినటువంటి మీరు, మీ ఆలోచన ఎలా ఉంది, మీ మనస్సు ఎలా ఉంది, మీ సిద్ధపాటు ఎలా ఉంది? ఈ దినాన్ని ఏమైనా దేవుని సన్నిధిలో కన్నీరు విడిచి ప్రలాపించి దేవుని దయను నేను పొందుకోవాలి, దేవుని కనికరాన్ని నేను పొందాలి, దేవుని కృప నేను పొందాలి అనేటువంటిది తలంపు ఎప్పుడైనా, ఆలోచన ఎప్పుడైనా మీలో కలిగిందా? నేను చాలామంది గమనిస్తూ ఉన్నాను, ఈ ఆల్టర్కి ప్రక్కన మధ్యలో వచ్చి కొంతమంది కూర్చున్నారు, సంతోషమే, పెద్దోళ్ళు గౌరవించాలి. కానీ ఎందుకు పక్కకు వచ్చి కూర్చున్నారు, ఎదురు కూర్చునేది ఎందుకు? వాక్యం వినాలన్నా? అన్నీ ఏంటంటే దగ్గరగా ఉంటే మనం అన్నీ కూడా చక్కగా వినొచ్చు, బలంగా ప్రార్థన చేసుకోగలుగుతాం. అందుకే కదా స్థలాల గురించి ప్రయాసపడేది. అంతేగాని మాటలు మాటలు మాటలు, ఒకరు మాట్లాడుతుంటే వారు మాట్లాడొద్దని చెప్పడం మానేసి ప్రక్కోళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు, వాళ్ళని బట్టి ఇంకొకరు. మరి ఎందుకు చూస్తున్నారు వెనకకి తిరిగి, అయ్యో మన మాటల వల్లనేమో అనేటువంటిది లేదు. మాటలే.
దేవుని సన్నిధిలోనికి వచ్చిన తర్వాత లోక సంబంధమైనటువంటివన్నీ కూడా ఏం చేయాలి? వెంట పెట్టుకుని రావాలా? ఇక్కడికి వచ్చింది ముచ్చటించుకుంటానుక, ముసలమ్మ ముచ్చట్లు చెప్పుకుంటానుక, ఆ ఇంటి ఈ ఇంటి సంగతులు చెప్పుకునేటానుక. అలాగ వస్తే నువ్వు ఎన్ని దినాలు, ఎన్ని వారాలు వచ్చినా, ఎంత దూరం నుండి వచ్చినా, ఎంత ప్రయాసతో వచ్చినా కానీ ప్రతిఫలం లేకుండా పోతుంది. దేవుని ప్రియమైన విశ్వాసులరా, ఈ వ్రాయబడినటువంటి వాక్యములో మనలాగే ఈ హన్నా కూడా ప్రతి ఏటా తన భర్తతో దేవాలయమునకు వెళ్ళటము రావటం అనేటువంటి జరుగుతూ ఉన్నది. అయితే అనేక మందిని మనం చూస్తూ ఉంటాం, వస్తారు, ఏదో మొక్కుకుంటారనమాట. నాకు ఈ పని చేసేస్తే డిబ్బీలో నేను ఇంత వేసేసుకుంటాను, నాకు ఈ కార్యం జరిగిస్తే ఈ దేవాలయానికి నేను ఫలాన్ని తెచ్చుకుంటాను, ఇట్లాంటి మొక్కులు మొక్కుకుంటూ ఉంటారు. కానీ దేవునికి కావలసినది ఏమిటో తెలుసుకోరండి. నువ్వు ప్రదర్శన చేస్తే నువ్వు అనుకున్నది జరిగిపోదు. నువ్వు మొక్కులు మొక్కుకుంటే జరిగిపోదు. అందరూ చేసినట్లుగానే ఈ హన్నా కూడా ఏటేట వచ్చి మొక్కులు మొక్కుకుంటూ వెళ్ళిపోతుంది. పైగా ఏమనుకుంటుందంటే, నాకేమీ జరగట్లేదు, ఇలాగనుకున్నాను, అంత దూరం నుంచి వచ్చాను, అంత ప్రయాసపడి వెళ్ళాను నేను, ఇలాగ నేను మొక్కుకున్నాను, కానీ ఆ మొక్కు జరగలేదు, ఆ కార్యం జరగలేదు. అలాగే ఇక్కడికి దేవాలయానికి శాలకు వచ్చేవారు, నేను ఎంతో దూరం నుంచి వస్తున్నాను, ఎన్నో వారాల నుంచి వస్తున్నాను, కానీ నా పని జరగలేదు, నేను అనుకున్నది జరగలేదు, నా సమస్య పోలేదు, నా బలహీనత పోలేదు, ఇలాగా అనేక మంది అనుకుంటూ ఉంటారు. అంటే వచ్చి దేవుని సన్నిధిలో కూర్చుని వెళ్ళిపోతే పనులు జరిగిపోతాయా? ప్రయాసపడకోకుండా, నీవు మోకాళ్ళ మీద నలిగిపోకుండా, నీ హృదయం నలుగుకోకుండా, కన్నీళ్ళు విడవకోకుండా, ప్రార్థన చేయకోకుండా ఎలా కార్యాలు జరిగిపోతాయి? పిండి ఎంత రుబ్బితే అంత వస్తుంది అంటే ఏంటి? పప్పు వేసి చేతులు ఆగితేనే వదిలేస్తే పిండి వస్తుంది అంటారా? ఏమ్మా, పిండి కావాలంటే మనం ఏం చేయాలి? మన ఓపికంతా ఉపయోగించి, మన సమయం అంతా ఉపయోగించి రుబ్బాలి.
అలాగే నీ పని జరగాలంటే, నీ కార్యము జరగాలి అని అంటే నీవు కూడా దేవుని సన్నిధిలో వచ్చిన మొదలుకొని యేసుని తలంపే కలిగి ఉండాలి. కానీ ఏ తలంపు నువ్వు కలిగి ఉండకూడదు. ఏ లోక సంబంధమైనటువంటి మాటలు ఇక్కడ రాకూడదు. మనం ఇక్కడికి వచ్చింది దేవుని వాక్యం కొరకు, దేవుని సన్నిధి కొరకు, దేవుని సహవాసము కొరకు. అలా వచ్చిన వారు ఎక్కడ కూర్చుని విన్నా, అలా వచ్చిన వారు ఎక్కడ మోకాలేసి ప్రార్థన చేసినా దేవుడు చూస్తాడు. మొదట వారిని దేవుడు జ్ఞాపం చేసుకుంటారు. పట్టుదలతో, ఆసక్తితో ఎవరైతే ప్రార్థన చేస్తూ ఉన్నారో వచ్చిన మొదలుకుని ప్రక్కవారితో సోది వేసుకోకుండా, మాటలు చెప్పుకోకుండా దేవుని స్తుతిస్తూ, హృదయములో ఘోషిస్తూ, మూలుగుతూ దేవుని ప్రార్థన చేస్తూ ఉన్నారో వారి అంతరంగాన్ని దేవుడు చూస్తాడండి. ఇక్కడ ఈ హన్నా అనేక పర్యాయములు వచ్చింది. వారితో పాటు చక్కగా అన్నపానములు పుచ్చుకుంటూ సంతోషముతో వెళ్ళిపోవటం జరిగేది. ఎక్కడికైనా వెళ్ళాము అని అంటే ఏం చేస్తాం, కూడా రకరకాల వంటకాలు తయారు చేసుకుని వెళ్తూ ఉంటాం. వెళ్ళి ఏదో టూర్ వెళ్ళి వచ్చినట్టుగా, సరదాగా వెళ్ళి వచ్చేసినట్టుగా అలాగే వెళ్ళిపోయి ఒక అడుగు.